వేణుగోపాల స్వామి, శ్రీ భీమలింగేశ్వర స్వామి మకర సంక్రాంతి పారేట పర్వదినం పురస్కరించుకుని కామనూరు గ్రామంలో నిర్వహించినటువంటి ఈ యొక్క సీనియర్స్ విభాగంలో కని విని ఎరగని రీతిలో పదకొండు జతలు పోటీలో పాల్గొనడం జరిగింది. మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, వీర నరసింహారెడ్డి అండ్ కంబైన్స్ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ ఎస్ఎస్ఆర్ బోస్ సింగి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, జూనియర్ గాంధీ వారు మొదటి బహుమతి సాధించడం జరిగింది. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బోస్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడు వేల రెండు వందల అరవై అడుగుల రెండు ఇంచుల దూరాన్ని లాగా యొక్క రెండో బహుమతి సాధించడం జరిగింది. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో గౌరవ సర్పంచ్ అయినటువంటి పెద్దలు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడు వేల నూట నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క మూడో బహుమతి సాధించడం జరిగింది. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో డిసిఎస్ఆర్ బోస్ ద్వారశల గురి ద్వారశల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడు వేల ఇరవై ఎనిమిది అడుగుల పది ఇంచుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి సాధించాయి. ఐదో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులగం కృష్ణారెడ్డి గారు, జస్మితారెడ్డి గారు, గుజ్జనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, బోడిది బద్రీనాథ్ రెండు వేల ఎనిమిది వందల ఆరు అడుగుల దూరాన్ని లాగి ఇంకా సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకొని ఐదో బహుమతి సాధించడం జరిగింది. ఆరో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది అడుగుల పది ఇంచుల దూరాన్ని లాగి జ్వాల ఉగ్ర జ్వాల జత ఆరో బహుమతి సాధించడం జరిగిందని. బహుమతి రాని జతలు కూడా లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో బతికే నాగిరెడ్డి గారు, జిల్లాల వారు ఆ యొక్క కసలేశ్వర బహుమతికి మీరు కూడా రావాలా. కొండూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాందన్న వారు, బొడ్డది యోగి మీరు కూడా కసలేశ్వర బహుమతికి రావాలా. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో పెద్ద శ్రీకాంత్ రెడ్డి గారు, గవర్నర్ వారు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మీరు కూడా రావాలా. టీవీఎస్ బోస్ టీవీఎస్ బోస్ టీవీ సుబ్బరాయుడు గారు, కమలాపురం, కమలాపురం మండలం, కడప జిల్లా కమాన్ చిన్న నాగన్న గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు మీరు కూడా కసలేశ్వర బహుమతికి రావాలా. అదేవిధంగా శ్రీ గంధ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గండేవారిపల్లి కాలనీ, తాళపత్రి, తాళపత్రి మండలం, అనంతపురం జిల్లా వారు మీరు కూడా అయితే కష్టాశీర్వాదం తెచ్చి స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా లైవ్ టెలికాస్ట్ ఐదు లైవ్లు అందించారు, మీకు కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని. Right, okay.